హాయ్ అండి, welcome to my channel Sai Charitha vlogs triple six. So summer season అయితే వచ్చేస్తుంది కదండి. ఈ విధంగా అయితే కర్బూజాతో ఐస్ క్రీమ్ చేసుకున్నారంటే చాలా చాలామంది ఇష్టపడతారు. సో పిల్లలకి ఈజీగా కానీ చేసి పెట్టచ్చండి. ఎలాంటి ఫ్రెష్ క్రీమ్ కానీ whipping క్రీమ్ లేకుండా ఈ కర్బూజాతో అయితే మంచిగా అయితే ఐస్ క్రీమ్ చేసి పెట్టచ్చు అనమాట. సో ముందుగా అయితే నేను ఒక మీడియం సైజు కర్బూజా అయితే తీసుకున్నాను అనమాట. ఇందులో ఉండే గుజ్జు అంతా తీసేసేయాలండి. సో నీట్గా ఇందులో ఉండే గుజ్జు మొత్తం నేనే చూస్తున్నారు కదా ఏ విధంగా అయితే తీస్తున్నానో. సో సీడ్స్ అన్ని సపరేట్ చేసి రిమైనింగ్ గుజ్జు అంతా తీసి నేనైతే మిక్సీ జార్లోకి అయితే వేసుకుంటున్నాను. సో ఇది చాలా హెల్దీ కానీ అనమాట. చాలామంది ఈ విధంగా కర్బూజా ఉత్తది తినడానికి అంటే ఇష్టపడరు కదా. సో ఈ విధంగా ఐస్ క్రీమ్ చేశారంటే ఇందులో ఉండే పల్పు అలా తగిలి చాలా కమ్మగా అలా చాలా టేస్టీగా ఉంటుంది. సో ఎవరైనా కానీ ఈజీగా చేసుకోవచ్చు. అలాగే మళ్ళీ మళ్ళీ అడుగుతూ ఉంటారండి. ఒక్కసారి చేశారంటే ఒక్కసారి ఈ విధంగా అయితే ట్రై చేయండి. ఇంకా నేనైతే ఇక్కడ మీడియం సైజ్ కర్బూజా తీసుకొని ఇందులో ఉండే గుజ్జు మొత్తం తీసేస్తున్నానండి. సో చూస్తున్నారు కదా ఏ విధంగా అయితే స్పూన్తో తీస్తున్నానో, ఈ విధంగా అయితే మీరు కానీ తీసేసేయండి. ఇంక ఈ పల్పుని మొత్తం తీసుకొని మిక్సీ జార్లోకి అయితే వేసుకోవాలన్నమాట. ఇంకా మిక్సీ జార్లో వేసుకొని కర్బూజా స్వీట్గా ఉంటే ఒక స్పూను షుగర్ సరిపోతుంది. ఒకవేళ స్వీట్ తక్కువ ఉందంటే ఒక టూ స్పూన్స్ అయితే వేసుకోవాలి. సో ఇక్కడ నేనైతే ఇంకా గుజ్జు మొత్తం తీసుకొని సో ఈ కాయ అయితే కొంచెం స్వీట్గానే ఉండిందండి. అందుకని నేను వన్ అండ్ హాఫ్ స్పూన్ అయితే నేను షుగర్ తీసుకున్నాను. సో ఇందులో ఉండే గుజ్జు మొత్తం తీసేసానండి. టోటల్గా అయితే నేను చాలా పల్సగా చూస్తున్నారు కదా ఏ విధంగా ఉందో కాయ మొత్తము చాలా పల్సగా, అంటే లోపల ఉన్న గుజ్జు మొత్తం తీసేసాను మిక్సీకి అయితే. సో ఇంకా ఇందులో అయితే షుగర్ యాడ్ చేసుకొని మనమైతే మిక్సీ పట్టుకోవాలండి. సో మరీ స్మూత్గా కాకుండా జస్ట్ కొంచెం పల్పు ఉండేట్టుగా చూసుకుంటే మనం ఐస్ క్రీమ్ తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. సో చూస్తున్నారు కదా ఈ విధంగా అయితే పల్పు ఉండేలాగా మీరు చూసుకోండి, ఖచ్చితంగా అయితే టేస్ట్ బాగుంటుంది. ఇంక ఇక్కడ పాలైతే నేను చిన్న ప్యాకెట్ టెన్ రూపీస్ ఉంటుంది కదా, సో ఫుల్ క్రీమ్ మిల్క్ అయితే తీసుకున్నాను. టెన్ రూపీస్ ప్యాకెట్ సరిపోతుందనమాట, ఎందుకంటే ఇది మీడియం సైజ్ కదా. అది కాకుండా కాయలో ఉండే పల్పు ఉంది కాబట్టి మనకి ఆ రెండు మిక్స్ చేస్తే కరెక్ట్గా సరిపోతుంది. ఇక్కడైతే నేను పాలు పొంగొచ్చేదాకా ఉండిచ్చానండి. తర్వాత ఒక చిన్న గిన్నెలోకి వన్ టేబుల్ స్పూన్ అయితే కార్న్ఫ్లోర్ తీసుకున్నాను అనమాట. ఎక్కువ అవసరం లేదు, one table spoon one table spoon సరిపోతుంది. ఇంకా నేనైతే ఇది మిల్క్ తీసుకొని అందులో మిక్స్ చేసుకున్నాను. అలాగే ఇంకా పాలు కాగిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్నాం కదా, సో ఈ పల్పుని తీసుకొని పాలలో అయితే వేసుకోవాలండి. అలాగే మన కార్న్ఫ్లోర్ మిక్స్ చేసిన మిక్స్ని కానీ తీసుకొని ఇందులో కలుపుకోవాలన్నమాట. సో ఇది ఫస్ట్ అయితే ఉండలు కట్టకుండా అయితే కలుపుతూనే ఉండాలి. చూస్తున్నారు కదా ఏ విధంగా కలుపుతున్నాను. సో ఈ విధంగా కలుపుతూ ఉండాలన్నమాట, లేదంటే ఉండలు కట్టేస్తుంది. సో ఇంకా చూస్తున్నారు కదా ఏ విధంగా అయితే బాయిల్ అయిపోతుందో. సో ఇంకా లాస్ట్ స్టేజ్కి అయితే వచ్చేసిందండి. సో ఈ విధంగా బాగా బాయిల్ అయిపోయిన తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేస్తే సరిపోతుందండి. సో చూస్తున్నారు కదా ఈ థిక్నెస్ అయితే సరిపోతుందన్నమాట. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి నేనైతే ముందుగా అయితే కర్బూజా కోసి పెట్టున్నాను కదా, ఈ మిక్స్ని తీసుకెళ్ళి కర్బూజాలు అయితే వేసేయాలండి.
సో ఇక్కడ చూసుకున్నట్లయితే మీరు వేడిగా అయినా సరే కర్బూజాలో వేయచ్చు, లేదంటే చల్లారినాక తర్వాత అయినా సరే మనము డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చండి, ప్రాబ్లం ఏం లేదనమాట. ఇంకా నేనైతే ఇక్కడ కర్బూజాకాయ అలాగే టూత్ పిక్స్ కానీ తీసుకున్నాను. సో మనమైతే ఆల్రెడీ పాలు ఉడకబెట్టేసాం కదా, ఈ పాలు మిశ్రమాన్ని తీసుకెళ్ళి ఇందులో అయితే వేసుకోవాలండి. కర్బూజాలో వేసేసి అలాగే మూత పెట్టేసి దీనికైతే టూత్ పిక్స్ అయితే గుచ్చి పెట్టాలన్నమాట. ఇన్ కేస్ కింద పడిపోకుండా నేనైతే ఈ విధంగా తీసుకున్నాను, అది మీ ఇష్టం అండి. సో ఫ్రిడ్జ్లో పెట్టేటప్పుడు కింద పడదు అనుకుంటే ప్రాబ్లం ఏం లేదు. నేను కింద పడిపోకుండా అయితే ముందు జాగ్రత్తగా అయితే ఈ విధంగా టూత్ పిక్స్ అయితే పెడుతున్నానండి. సో ఇంక ఇదైతే మనం వెళ్ళి డీప్ ఫ్రిడ్జ్లో అయితే పెట్టాలన్నమాట. ఒక ఎయిట్ అవర్స్ పెడితే సరిపోతుంది. ఇంకైతే ఎయిట్ అవర్స్ అయిపోయినాక నేనైతే ఫ్రిడ్జ్లో పెట్టుండే కాయ అయితే తీసుకున్నానండి. సో ఇంకా కట్ చేసేద్దామని, ఇంకా అదే అయితే ఐస్ క్రీమ్ లాగా రెడీ అయిపోయింది అనమాట. ఇంకైతే కట్ చేద్దామని చెప్పి నేనైతే ఇంకా చాకు తీసుకొని అయితే కట్ చేశాను. బయట అంటే పైన అయితే పీల్ చేయలేదండి, ఓన్లీ కాయ మాత్రం కాయ కాయగానే కోసేసాను, ఆ విధంగానే తిందామనేసి. సరే ఇంకా కట్ చేశాక తిని చూసానండి. నిజం చెప్తున్నా, ఖచ్చితంగా ఎవరైనా ట్రై చేయలేదు అంటే కన్ఫామ్గా అయితే ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉండిందనమాట. ఆ పల్పు కానీ అంటే మిక్సీకి పట్టేటప్పుడు మనము స్మూత్గా కాకుండా పల్పు ఉండేట్టుగా చూసుకున్నాం కదా, చిన్ని చిన్ని ముక్కల్లాగా. సో అవన్నీ చే అంటే నోటికి తగులుతూ ఎంత బాగుందంటే అంత బాగుండే కాయ మాత్రం, నిజం చెప్తున్నా. ఒక్కసారి కన్ఫామ్గా అయితే మీరైతే ట్రై చేయాల్సిందే అండి, చాలా బాగుంది. ఇంకైతే ఒక్కొక్కటి తింటూ ఉంటే ఎంత బాగుందంటే అంత బాగుంది. ఒకేసారి నోట్లో పెట్టుకున్నాను అనమాట. కూలింగ్ అస్సలు తట్టుకోలేకపోయాను, నా వల్ల అస్సలు కాలేదు. చాలా టేస్టీగా ఉంది, నిజం చెప్తున్నా, మస్ట్ అండ్ ట్రై అండి. కన్ఫామ్గా అయితే మీరైతే కన్ఫామ్గా లైక్ చేస్తారు, అలా ఫిదా అయిపోతారండి, చాలా బాగుంది. మీరైతే కన్ఫామ్గా ట్రై చేసి నాకైతే కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ఖచ్చితంగా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మనం ఏ వీడియోస్ పెట్టినా కానీ మీకైతే నోటిఫికేషన్ వస్తుందన్నమాట. అలాగే ఈ వీడియోకి అయితే ఒక చిన్న లైక్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నానండి. సో ఈ వీడియో మీకు ఏ విధంగా అనిపించిందో అది కానీ నాకైతే కామెంట్ చేయండి. నెక్స్ట్ ఇంకా ఏ రెసిపీ కావాలో అది కానీ నాకు కామెంట్ చేయండి, నేనైతే కన్ఫామ్గా అయితే చేస్తానండి.
ఈ పల్పు తగులుతూ చాలా చాలా టేస్టీగా ఉంది నిజంగా. ఖచ్చితంగా మీరు ట్రై చేయండి.